Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా, ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని. ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే ఏడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నట్లాగా ఏమైనా వచ్చిందా లేదా పెరిగిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. స్టాక్ చూసారు కదా ఫ్రెండ్స్, కలికిరి మార్కెట్ స్టాక్ వీడియోలో ఎక్కడ మార్కెట్ అనేది నిన్నైతే చాలా నిన్న మొన్న చాలా స్లోగా జరిగింది. ఈరోజు అయితే కనుక కొద్దిగా ఫాస్ట్గా జరిగినట్లు అనిపిస్తుంది. ఇంకా ఎలా ఉంటాయో ధరలు చూడాలి. స్టాక్ అయితే కనుక నిన్నటి మీద కొంచెం పెరిగింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక నిన్న మదనపల్లి మార్కెట్ తగ్గింది కదా నిన్న, ఈరోజు అయితే కనుక కొంచెం పెరిగింది. ఈరోజు ఇంకా భాగ్యలక్ష్మి మండీ లైను పీజీఆర్ చూసుకుంటే కనుక పెరిగిందన్నమాట టమోటా స్టాక్ అనేది. ఇంకా రేట్లు అయితే ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా రేట్లు అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఇది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ వీడియో మాత్రమే ఫ్రెండ్స్. నిన్న అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు కొద్దిగా ఫాస్ట్గానే జరిగాయి మార్కెట్ అనేది. మొలకల చెరువు అయితే కనుక లాస్ట్లో కొంచెం స్పీడ్గానే అయితే వెళ్ళింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో మదనపల్లి మార్కెట్ ధరలు చూద్దాం ఫ్రెండ్స్. స్టార్ట్ అయినాక ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.